హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ పాటికి మన వీడియో ఏంటో ఆల్రెడీ మీకు అర్థమైపోయి ఉంటుంది. మన ఫస్ట్ పేమెంట్ వీడియో అండి. నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. అలానే ఇక్కడ దాకా నేను ఎట్లా రాగలిగాను, ఎవరెవరు హెల్ప్ ఉంది ఏంటి అనేది ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నాను. అలానే కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకి కూడా నాకు తెలిసిన చిన్న సలహాని అయితే ఇవ్వాలనుకుంటున్నాను. ప్లీజ్ వీడియో మొత్తం ఫుల్గా చూడండి, చూస్తేనే అప్పుడు మీకు అర్థమవుతుంది నేనేం చెప్తున్నాను ఏంటనేది. ఓకేనా? ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ చిన్న లైక్ ఇచ్చి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరి ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. అసలు నాకు ఎంత పేమెంట్ వచ్చింది, ఎన్ని రోజులకు వచ్చింది, అసలు ఎట్లా సాధ్యమైంది, ఇవన్నీ అయితే మాట్లాడేసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంత దూరం రావడానికి, ఇంత కష్టపడడానికి నేను అనిపించుకున్న మాటలు అవి కూడా తెలియాలి. ఎందుకంటే హ్యాపీ మూమెంట్తో పాటు అంతకుముందు జరిగిన బాధ కూడా ఉండాలి కదా, చెప్పాలి కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ బాధనైతే మీతో షేర్ చేసుకుంటాను. అదేంటంటే, ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసా నేను ఎంచుకున్నాక నన్ను ఇంట్లో వాళ్ళు కాదండి, బయట వాళ్ళు అన్నోళ్ళు ఉన్నారు మాటలు. పద్దాక వీడియోస్ అయినా ఫోన్ అయినా ఏమొస్తుంది ఆ వీడియోస్ చేస్తే, ఏం పని పట్టలేదు, వీడియోస్ తీస్తూ ఉంటుంది అని అన్నోళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడైతే వాళ్ళందరి నోళ్ళు మూపించే టైం అయితే వచ్చేసింది. మీరు అన్నారు, మీరు అన్నది మాత్రం నాకేం ఫరక్ ఏం పడలేదు. మీరు అన్నారని చెప్పి నేనేదో ఛానల్ స్టాప్ చేసుకొని కూడా కూర్చోలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు నా ఫ్యామిలీ సపోర్ట్ ఉంది, అలానే మా బావ సపోర్ట్ ఉందండి. తన సపోర్ట్ ఉన్న వల్లే నేను ఈ ఛానల్ కూడా ఎంచుకోవడం అనేది జరిగింది. మా బావ చాలా అంటే చాలా బాగా సపోర్ట్ చేస్తారు. ఎవరో ఏదో అన్నారని చెప్పి వాళ్ళ మాటలు పట్టించుకుంటూ కూర్చుంటే మనకి ఎవరు ఏం పెట్టండి. మన ఈ 5,000 లోన్కి వెళ్ళాలంటే మన కష్టం ఉండాలి. వాళ్ళు ఎవరో మాట అన్నారని మనం ఫీల్ అయిపోయి మనం చేయకుండా ఉంటే మనం అక్కడే ఉంటాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరో ఏదో మన నుంచి వెనకాల మాట్లాడుతున్నారంటే మన సక్సెస్ అక్కడే మొదలైంది. నా సక్సెస్ కూడా అంతే. మీరందరూ కూడా అలానే ఎవరో ఏదో అంటున్నారని చెప్పి కొత్తగా ఎవరైనా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, అలా డ్రాప్ అవ్వద్దు మధ్యలో. ఇప్పుడు ఇంకా మీకు చాలా అంటే చాలా మంచి అవకాశం ఉంది. చక్కగా వాచ్ అవర్తో మీకు వాచ్ అవర్ సంపాదించుకోవచ్చండి లైవ్ ద్వారా. ఎందుకంటే లైవ్కి వాచ్ అవర్ వదిలేశాడు ఇప్పుడు. మేము చేసేటప్పుడైతే వాచ్ అవర్ అట్లా లేదండి. మనం లైవ్ అంతా చేశాక లాస్ట్లో ఎండ్ అయితే అప్పుడు ఎవరైతే చూస్తారో అప్పుడు అనేది లైవ్ వాచ్ అవర్ అనేది ఉండేది. కానీ ఇప్పుడు అట్లా కాదండి, లైవ్ చేస్తూ ఉంటేనే మనం ఎవరైనా మన వస్తారు కదా, వచ్చి వాళ్ళు ఎంతసేపు ఉన్నా అన్ని మినిట్స్ అనేది యాడ్ అవుతుంది. ఇప్పుడు చక్కగా వాచ్ అవర్ చక్కగా మంచిగా పెంచుకోవచ్చు, మంచి బెనిఫిట్ అండి. చక్కగా లైవ్ చేయండి, ఫాలోవర్స్ని సంపాదించుకోండి, షార్ట్ వీడియోస్ చేయండి, ఫుల్ వీడియోస్ చేయండి. అలానే లైవ్ చేయమన్నారు కదా అని లైవ్ ఒకటే కూడా ఎంచుకోవద్దు, మూడు ఉండాలండి పక్కా. మూడు ఉంటేనే మనకి రేపు ఛానల్ మోనిటేషన్కి వెళ్ళేటప్పుడు కూడా ఏ ఇష్యూ లేకుండా చక్కగా బాగుంటుంది, పక్కా ఏ పర్ఫెక్ట్ లేకుండా. అలానే అవతల వాళ్ళ వీడియోలు వాళ్ళ వీడియోలు తీసుకొచ్చి పెట్టకూడదు ఛానల్లో అయితే. షేర్ చాట్లో వీడియోస్ కానీ ఇంకా వేరే వేరే పర్సన్స్ వాళ్ళు తీసుకునే వీడియోస్ మనం పెట్టుకోకూడదండి. ఓన్ ఒరిజినల్ మన కంటెంటే ఉండాలి అక్కడ. మన కంటెంట్ ఉంటేనే రేపు ఛానల్ మోనిటైజేషన్కి వెళ్ళేటప్పుడు కూడా ఏ ఇబ్బంది లేకుండా ఉంటుంది. నాకైతే ఏ ఇబ్బంది రాలేదండి. ఛానల్ మోనిటైజేషన్ అప్పుడైతే ఏ ఇష్యూ ఏ ఇబ్బంది రాలేదు. కాపీరైట్ కానీ కాపీ స్ట్రైమ్ కానీ ఏమీ రాలేదండి. ఎందుకంటే నా ఓన్ కంటెంట్ ఉంది అక్కడ, అందుకని చెప్పి. అలానే నేను ఫుల్ వీడియోస్ కూడా బాగా చేసేదాన్ని ఛానల్ మోనిటైజేషన్ అవ్వకముందు. ఇప్పుడు ఛానల్ మోనిటైజేషన్ అయ్యాక కొంచెం తగ్గిందండి. కొంచెం పని వల్ల నాకు అవ్వట్లేదు వీడియోస్ ఫుల్ వీడియోస్ పెట్టడానికి. కానీ ఫుల్ వీడియోస్ కూడా పక్కా ట్రై చేయండి, దానివల్ల కూడా వాచ్ అవర్ కలుస్తుంది, ఇదైతే పక్కా. అలానే ప్లీజ్ అండి, ఎవరు ఏమనుకోవద్దు, ఎవరో ఏదో అన్నారని చెప్పి వాళ్ళ మాటలు పట్టించుకుంటూ అట్లానైతే ఉండిపోవద్దు. కొత్తగా ఎవరైనా ఛానల్ స్టార్ట్ చేసేవాళ్ళు చక్కగా మంచిగా స్టార్ట్ చేయండి, చక్కగా లైవ్ పెట్టండి, వీడియోస్ చేయండి, మంచి బెనిఫిట్ ఉంటుంది. తొందరగా వాచ్ అవర్స్ కూడా యాడ్ అయ్యే అవకాశం ఉంది లైవ్ వల్ల. ఇదొకటైతే మైండ్లో పెట్టుకోండి. ఇంకోటి ఏంటంటే, నన్ను ఎవరైతే అన్నారో వాళ్ళందరూ చెప్తున్నానండి, ఏదైనా ఉంటే నా ముందు మాట్లాడితే బాగుంటుంది, నా వెనకాల మాట్లాడే వాళ్ళకి ఇదే నా సమాధానం. మీరు అన్నంత మాత్రాన్ని నేనేం ఆఫ్ చేసుకుని కూర్చోదు, వీడియోస్ చేస్తూనే ఉన్నాను. చేసినందుకు నాకు తగ్గ, నా కష్టానికి తగ్గ ప్రతిఫలం అయితే వచ్చింది లాస్ట్కి. నిజంగా ఇప్పుడు నేను చెప్తున్నా పర్ఫెక్ట్గా, ఇప్పుడు ఒక యూట్యూబర్గా నేను సక్సెస్ అయ్యాను. యూట్యూబ్లో పేమెంట్ తీసుకున్నాక ఒక యూట్యూబర్గా నేను ఇప్పుడు సక్సెస్ అయ్యాను. ప్లీజ్ అండి, ఎవరైనా ఉంటే ఏదన్నా ముందు మాట్లాడడం నేర్చుకోండి, మనుషులు వెనకాతలు మాట్లాడడం కాదు. మీరేం పెట్టేవాళ్ళు కాదు వాళ్ళకి. ఇది ఒకటి కొంచెం మైండ్లో ఉంచుకొని మాట్లాడండి ఎవరైనా మాట్లాడేటప్పుడు. అది ఒక ఆడపిల్లల గురించి మాట్లాడేటప్పుడు కొంచెం నోరు అదుపులో పెట్టుకుని కూడా మాట్లాడండి, ఓకేనా? నిజంగా అండి నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది, ఎట్లా చెప్పాలో కూడా తెలియట్లేదు మీకు. కానీ నేను ఇక్కడ దాకా రావడానికి నా వెనకాల కొంతమంది సపోర్ట్ ఉన్నారండి. వాళ్ళు ఎవరెవరు సపోర్ట్ చేశారు, ఎట్లా సపోర్ట్ చేశారు అన్నది కూడా నేను చెప్తాను మీకు. ఎందుకంటే నా సక్సెస్లో వాళ్ళు ఉన్నారు, నా జర్నీలో వాళ్ళు ఉన్నారు, కంపల్సరీ వాళ్ళ పేర్లు నేను చెప్పాల్సిందే. ఫస్ట్ ఆఫ్ ఆల్ అండి నా ఫ్యామిలీ అండి. నా ఫ్యామిలీ బాగా సపోర్ట్ చేశారు నాకు. వాళ్ళ సపోర్ట్ ఉండడం వల్ల నేను వీడియోస్ కానీ ఏమైనా చేయగలిగాను, లైవ్ కానీ. మన ఫ్యామిలీ సపోర్ట్ లేకపోతే మనం ఏం చేయలేము. ఇంకోటి నా భర్త కూడా బాగానే సపోర్ట్ చేశారండి. మా బావ నిజంగా చాలా బాగా సపోర్ట్ చేశారు. ఇంకోటి ఏంటంటే లోకేష్ గారు అని చెప్పి ఆయన ఇట్లా నేను లైవ్ పెట్టడం వల్ల పరిచయం అయ్యారండి నాకు. నా ఛానల్ మోనిటైజేషన్ కానీ అన్నీ తనే చూసుకున్నారు నిజంగా లోకేష్ గారు. నా దగ్గర ఒక్క రూపాయి కూడా తీసుకోలేదండి. నిజంగా చాలా మంచివారండి లోకేష్ గారు. నిజంగా thank you so much Lokesh గారు, నిజంగా తీసుకున్నందుకు thank you so much అండి. ఆయన బాగా హెల్ప్ చేశారండి. నేను ఇక్కడ దాకా నేను రాగలగా పేమెంట్ తీసుకున్నా, నా చేతిలోకి వచ్చినాయి అంటే లోకేష్ గారు ఉండబట్టే, లేకుంటే నా ఒక్కదాని వల్ల కూడా అయ్యేది కాదు. ఇంకోటి ఏంటంటే నా సబ్స్క్రైబర్స్ అండి. నా ఇప్పుడు ఈ 7 నెలలు అండి, 7 నెలల జర్నీలో నా సబ్స్క్రైబర్స్ కొంతమంది నాతో సపోర్ట్గా ఉన్నారు. రోజు కొంతమంది వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, వాళ్ళు వేరు. పక్కా వీళ్ళు నాతో ఉన్నారండి నా సపోర్ట్గా.
ఛానల్ ఆఫ్ చేద్దాం అన్న మూమెంట్లో కూడా నాకు సపోర్ట్గా ఉండి వాళ్ళు ధైర్యాన్ని ఇచ్చారు. నిజంగా లేదమ్మా ఆఫ్ చేయకూడదు నువ్వు అని చెప్పి. అలానే సూపర్ చాట్ కానీ మెంబర్షిప్ కానీ తీసుకొని నాకు చాలా అంటే చాలా హెల్ప్ చేశారండి వాళ్ళు. పర్సనల్ కూడా నాతో మాట్లాడి నాకు మంచిగా సపోర్ట్ చేశారు. అది ఎవరంటే మా రమణన్న, కృష్ణన్న, రాములు గారు, రమాదేవి గారు, మా చెర్రీ తమ్ముడు, ఇంకోటి ఏంటంటే ఈ మధ్య విను గారు, సారీ ఈ మధ్య కాదులేండి, ఆయన కూడా ఫస్ట్ నుంచి ఉన్నారు, విను గారు, ఇంకా వెంకన్న బాబు గారు, ఈ మధ్య బాబు గారు అని చెప్పి ఆయన కొత్త సబ్స్క్రైబర్ అండి, ఆయన కూడా అయితే బాగా సపోర్ట్ చేస్తున్నారు నిజంగా. వీళ్ళు మొత్తం మా శ్రీనన్న, మా మంజు వదిన, మొత్తం వీళ్ళు 10-11 మంది ఉన్నారండి. నిజంగా బాగా గట్టిగా సపోర్ట్ చేసే వాళ్ళైతే నిజంగా వీళ్ళైతే నాకు బాగా సూపర్ చాట్లు చేశారు, మెంబర్షిప్లు కూడా తీసుకున్నారు అయిపోయినమ్మటే. నిజంగా చాలా అంటే చాలా బాగా హెల్ప్ చేశారండి. ఇక్కడ కనిపిస్తున్న ఫోటో కూడా ఆయన ఒక ఆర్మీ అండి, ఆ రాములు గారు తను ఇచ్చిందే. నిజంగా చాలా ప్రౌడ్గా ఉంది, ఒక మంచి ఆర్మీని ఒక ఫ్యామిలీ నెంబర్లో నన్ను వాళ్ళ దాంట్లో జాయిన్ చేసుకున్నందుకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. వీళ్ళందరి సపోర్ట్ ఇంకా ఉంటుందనే నమ్మకంతోనే ఉన్నాను. ఉంటారు కూడా, నన్ను వదిలిపెట్టరు వీళ్ళు పక్కా, నాకైతే తెలుసు ఆ సంగతి. Thank you so much అండి పేరు పేరున అందరికీ. నిజంగా చాలా అంటే చాలా బాగా సపోర్ట్ చేశారు. మీ సపోర్ట్ అందరూ ఉండడం వల్ల నేను ఇక్కడ దాకా అయితే రాగలిగాను. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ప్లీజ్ కొత్త వాళ్ళు కూడా ఛానల్ స్టార్ట్ చేసుకోండి, మీ కాళ్ళ మీద మీరు నిలబడండి, ఓకేనా? తలుచుకుంటే ఏమన్నా చేయగలరు, అదైతే పక్కా. చదువుతో సంబంధం లేదండి మనకి. నాకైతే నేను 4th క్లాసే చదువుకున్నా, ఏ చదువు రాదు, కానీ నాకు సపోర్ట్ చేసే వాళ్ళు ఉండడం వల్ల ఇంత దాకా కూడా నేను రాగలిగాను. ప్లస్ అన్నీ యూట్యూబ్లో చూసి నేర్చుకోవచ్చు అండి, మనం ఒకరు సలహా అడగాల్సినంత అవసరం కూడా ఏం లేదు. యూట్యూబ్లో పలానా ప్రాబ్లం మనకి ఉంది అని యూట్యూబ్లో కొడితే ఖచ్చితంగా మన ప్రాబ్లానికి సొల్యూషన్ కూడా ఉంటుంది ఖచ్చితంగా. అలా చూసి వీడియో ఎడిటింగ్ కానీ తమ్నేల్ కానీ అన్నీ చూసి నేర్చుకోవచ్చు చక్కగా మీరు. నేనైతే అలానే చూసి నేర్చుకున్నాను. మీరు కూడా చక్కగా కొత్త ఛానల్ స్టార్ట్ చేయాలి చేసేయండి. నిజంగా నా ఫుల్ సపోర్ట్ అయితే ఇస్తా పక్కా తప్పకుండా మీ అందరికీ కూడా. Thank you so much అండి ఎవ్రీవన్. అలానే 5K subscribers అండి, 5K subscribers కూడా బాగా సపోర్ట్ చేశారు. Thank you so much అండి. 5K family అయినందుకు నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. మీ అందరి సపోర్ట్ ఇంకా ఇంకా ఉండాలండి నాకు. నేను ఇంకా మంచి స్థాయిలోకి వెళ్ళి నా కాళ్ళ మీద నేను ఇంకా నిలబడాలంటే మీరందరి సపోర్ట్ నాకు కావాలి. ఇంకా సపోర్ట్ చేయండి బాగా. నా వీడియోస్ కానీ లైవ్ కానీ షార్ట్ వీడియోస్ కానీ కొంచెం ఒక్క చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇవ్వడం వల్ల, లైక్ ఇవ్వడం వల్ల కొంచెం ముందుకు వెళ్తున్నాయి వీడియోస్ అనేది, కొంచెం అర్థం చేసుకోండి ప్లీజ్. ఇప్పుడు దాకా ఎట్లయితే సపోర్ట్ చేశారో ఇక మీద ఇంకా ఇంకా గట్టిగా అయితే సపోర్ట్ చేసేసేయండి. మీ అందరి సపోర్ట్ నాకు చాలా అవసరం. అలానే హ్యాపీగా ఉందండి నిజంగా పేమెంట్ వచ్చినందుకు. కాకపోతే నేను పేమెంట్ని మీకు చూపించలేకపోయాను, ఎందుకంటే నా అకౌంట్లో ఉన్నాయి అవి, అందుకని మీకు చూపించలేకపోతున్నాను. నేను ఎంత అమౌంట్ వచ్చాయి ఏంటనేది మీకు నేను చూపించలేకపోతున్నాను. కానీ ఎంత అమౌంట్ వచ్చాయి అనేది నేనైతే చెప్తానండి మీకు, పక్కా అయితే చెప్తా, చెప్పకుండా అయితే ఉన్నాను. ఎందుకంటే మీ అందరి వల్లే కదా సాధ్యం నాకు ఇది, అందుకని చెప్తాను, చెప్పకుండా అయితే ఉన్నాను. ఇంకోటి ఏంటంటే నాకు ఈ వచ్చి కూడా దాదాపు ఒక 4-5 రోజులు అవుతుందండి వచ్చి కూడా ఈ పేమెంట్. కాకపోతే నాకు కొంచెం పని అవ్వలేకపోవడం వల్ల వీడియో చేయడానికి అవ్వలేదు. ఎందుకంటే పేమెంట్ వచ్చి క్యాష్ తీసుకొని వచ్చాక మీకు చూపించి నేను వీడియో చేద్దాం అనుకున్నాను. కానీ ఆ క్యాష్ తీసుకురామనేది ఇప్పుడప్పుడే అయ్యేటట్టు ఏం కాని రావట్లేదు. అందుకని చెప్పి సరే క్యాష్ లేకపోతే మళ్ళీ అసలు ముందు మనకు తెలియాలి కదా, జనం మన సబ్స్క్రైబర్స్ తెలియాలి కదా ఫస్ట్, నాకు పేమెంట్ వచ్చిందా లేదా అని వాళ్ళకి తెలియాలి కదా. అందుకని చెప్పి అయితే ఒక వీడియో చేస్తున్నాను. ఏమనుకోవద్దు, క్యాష్ చూపించలేదు వచ్చిందా లేదా అనుకోవద్దండి. నిజంగా అండి, ప్రామిస్ అండి, దేవుని ప్రామిస్ చెప్తున్నాను, అబద్ధాలు ఆడాల్సిన అవసరం నాకు లేదండి. నిజంగా మనీ అయితే వచ్చింది యూట్యూబ్ నుంచి నాకు. కాకపోతే ఏంటంటే అకౌంట్లు ఉన్నాయి, తీయడానికి అవ్వట్లేదు, నాకున్న పని వల్ల అవ్వట్లేదు. ఇంకా వీడియో చేయకుండా ఉంటే ఇది వెనక్కి వెనక్కి వెళ్ళిపోతుంది. మళ్ళీ ఫస్ట్ పేమెంట్ అన్నది నాకు ఇంక మళ్ళీ మెమొరబుల్ ఉండాలి కదండి, ఒక వీడియో ఉండాలి కదా నాదంటూ. అందుకని అయితే నేను చేస్తున్నాను వీడియో, తప్పుగా అయితే అనుకోవద్దు. వచ్చినాయి, ఎంత వచ్చినాయో కూడా చెప్తాను మీకు. ఈ ఫోటో ఫ్రేమ్ కనిపిస్తుంది కదండి, ఈ ఫోటో ఫ్రేమ్, ఈ ఫ్రేము వచ్చేసి ఒక 1000 రూపాయలండి. ఫోటో ఫ్రేమ్ వచ్చేసి 1000 రూపాయలు. అట్లాంటి నేను ఎన్ని కొనుక్కోగలను, అట్లాంటి ఎన్ని చేయించుకోగలను అనే టాపిక్ మీద అయితే చెప్తాను. ఇంకా ఎంత వచ్చినాయి ఏంటనేది మీరే వీడియో కింద కామెంట్ అయితే చేసేసేయండి, ఓకేనా? డైరెక్ట్గా అయితే చెప్పలేను నేను. ఈ 5K subscribers, ఈ ఫోటో ఇట్లాంటివి నేను ఒక 5, సారీ 5 అంటున్నాను చూడండి. ఈ టెన్షన్లో ఏం మాట్లాడుతున్నాను కూడా నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే డైరెక్ట్గా చెప్పకూడదు అంటండి యూట్యూబ్ పేమెంట్ అనేది, అందుకని చెప్పి డైరెక్ట్గా చెప్పట్లేదు, లేకుంటే చెప్పేదాన్ని దాన్నే ఉంది. అందరైతే ఇట్లానే వీడియో చేస్తున్నారు, దేని ద్వారా చూపించే చెప్పాలంటే డైరెక్ట్గా వచ్చి చెప్పకూడదంట. అందుకని చెప్పి ఇప్పుడు ఇది వచ్చేసి 1000 రూపాయలు అయితే ఇట్లాంటివి నేను 15 కొనుక్కుంటానండి. గెస్ చేయండి, మీరే ఆలోచించి కామెంట్ చేయండి ఎంత వచ్చాయి ఏంటి అనేది. ఇట్లాంటి ఫ్రేమ్స్ నేను 15 కొనుక్కుంటానండి. 1000 రూపాయల ఫోటో ఫ్రేమ్ అయితే నేను 15 కొనుక్కుంటా అట్లాంటి ఫ్రేమ్స్, ఓకేనా? అర్థమయ్యే ఉంటుంది వాటికి, చాలా సింపుల్గానే చెప్పేసాను, ఎక్కువ ల్యాక్ చేయకుండా. అలానే కొంచెం చిల్లర కూడా వచ్చినాయి. ఆ చిల్లర ఏముంది నేను చెప్పడానికి, చిల్లర కూడా వచ్చినాయి అండి కొన్ని. Thank you so much అండి, నిజంగా చాలా అంటే చాలా బాగా హెల్ప్ చేశారు. ఇంత మంచి రెస్పాన్స్ వస్తుందని అస్సలు అనుకోలేదు. అలానే ఈ వీడియోని కూడా ఇంకా కొంచెం ముందుకు తీసుకెళ్ళండి, కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి బాగా సపోర్ట్గా ఉండాలి ప్లీజ్ అండి. వీడియోని ప్రతి ఒక్కరు చూసిన ప్రతి ఒక్కరు చిన్న లైక్ ఇచ్చి ముందుకైతే తీసుకెళ్ళండి. కొత్త వాళ్ళైతే ప్లీజ్ కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమనుకోవద్దు, కొంచెం తడబడుతుంది ఈ టెన్షన్లో ఏం మాట్లాడుతున్నా ఏంటి, కానీ చాలా రోజులు అయిపోయింది నేను ఇట్లా డైరెక్ట్గా వీడియో ద్వారా మాట్లాడి. ఈ మధ్య షార్ట్ వీడియో ఫుల్ వీడియోస్ కూడా ఎక్కువ పెట్టట్లేదు మన ఛానల్లో, ఎందుకంటే నాకున్న టైం అవ్వట్లేదండి అందువల్ల. Thank you so much అండి అందరికీ, నిజంగా చాలా అంటే చాలా బాగా సపోర్ట్ చేశారు. Thank you అండి అందరికీ, ధన్యవాదాలు. ఇంకెంతో సపోర్ట్ నాకు కావాలని ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తా పక్కా ఇక నుంచి. మీ అందరి సపోర్ట్ నాకు కావాలి, ప్లీజ్ అందరు సపోర్ట్ చేసేయండి, ఓకేనా? ఓకే మరి అందరికీ బాయ్ అండి, బాయ్ బాయ్.